కృష్ణ, సారీ అమ్మాయి పేరు భార్గవి, అబ్బాయి పేరు కృష్ణ. ఇంకా కూడా ఇలాంటి దరిద్రులు ఉన్నారా? వాడెవడో, వాడి పేరేంటి, వామన్ రావా? అప్పుడు సూసైడ్ చేసుకొని చచ్చిపోయాడు ఆడే కదా. అమృత ప్రణయ్ మ్యాటర్ అది కూడా ఇక్కడే అనుకోండి జరిగింది, సూర్యాపేట నల్గొండ దగ్గరలోనే. ఇంకా ఇలాంటి వాళ్ళు ఉన్నారా మీరు? ప్రేమించి పెళ్లి చేసుకున్న యువకుడిని మర్డర్, యువత కుటుంబ సభ్యులే చంపారని మృతుడి కుటుంబ సభ్యుల ఆరోపణ. సూర్యాపేట మండలం పిల్లల మర్రిలో ఘటన. ఏమైద్దయా చేసుకుంటే? ఇప్పుడు అతను చంపేశారు మీరు, జీవితాంతం జైల్లోనే కదా మీరు ఉంటారు. అయినా ఈ రోజుల్లో కూడా మనం చంద్రుడి పైకి సూర్యుడి పైనకి వెళ్తున్న ఈ రోజుల్లో కూడా కులాలు, మతాలు, ప్రాంతాలు సిగ్గనిపించట్లా మీకు? కడుపుకు అన్నం తింటున్నారు, గడ్డి తింటున్నారు మీరంతా. ఇదేనా మీరు మీ పిల్లల్ని పెంచి నేర్పించేది? ఇదేనా మీకు? కనీసం సిగ్గుండాలి మీకు. చూడండి, సూర్యాపేటలో పరువు హత్య కలకలం రేపింది. కులాంతర వివాహం చేసుకున్న ఒక యువకుడిని గుర్తులేని వ్యక్తులు దారుణంగా హత్య చేశారు. బాధిత కుటుంబ సభ్యులు పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం సూర్యాపేటలోని మామిళ్లగడ్డకు చెందిన వడ్లకొండ కృష్ణ, వయసు ముప్పై రెండు అంటే అతనికి, పిల్లల మరికి చెందిన నవీన్ స్నేహితులు. నవీన్ ఇంటికి తరచూ కృష్ణ వచ్చిపోతూ ఉండేవాడు. ఈ క్రమంలో నవీన్ సోదరి భార్గవితో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారింది. పాపం నిన్న ఈ అమ్మాయి ఏడుస్తున్న విజువల్స్ చూస్తే దళిత సంఘాలు ఆందోళన చేస్తున్నారు. కృష్ణను హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ మాల మహానాడు దళిత సంఘాల నాయకులు సూర్యాపేట జనరల్ హాస్పిటల్ వద్ద ఆందోళన దిగారు. మృతుడి కుటుంబానికి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని డిమాండ్ చేశారు. కోటి రూపాయలు ఏముందా బాబు, ఇవాళ కాకపోతే రేపు సంపాదించుకోవచ్చు, మనిషి తిరిగి రాడు కదా కోటి రూపాయలు ఇస్తే. సో విషయం తెలిసిన భార్గవి కుటుంబ సభ్యులతో కృష్ణ వివాహానికి ఒప్పుకోలేదు. ఓ కానిస్టేబుల్తో వివాహం చేసేందుకు ప్రయత్నించగా భార్గవి గతేడాది ఆగస్టులో ఇంట్లోంచి వెళ్ళిపోయి నకిరేకల్లో కృష్ణను పెళ్లి చేసుకుంది. కృష్ణ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ భార్యతో సూర్యాపేటలో ఉంటున్నాడు. ఇంటికి వచ్చేయాలని భార్గవిపై సోదరులు తరచూ ఒత్తిడి చేసేవాళ్ళు. ఆమె తిరిగి వెళ్ళకపోవడంతో కృష్ణపై కక్ష పెంచుకున్నారు. ఈ క్రమంలో ఆదివారం సాయంత్రం కృష్ణకు మహేష్ అనే ఫ్రెండ్ కాల్ చేయడంతో ఫోన్ భార్యకిచ్చి బయటికి వెళ్ళాడు. అదే రోజు రాత్రి కృష్ణ హత్యకు గురయ్యాడు. అతడి డెడ్ బాడీని పోలీసులు పిల్లల మరి సమీపంలో గుర్తించారు. మృతుడి మెడకు ఉరివేసి చంపిన ఆనవాళ్లున్నాయి. ఒంటి మీద కూడా గాయాలున్నాయి. కులాంతర వివాహం ఇష్టం లేక అని చెప్పి ఆ అమ్మాయి చెప్తుంది, భార్య. కులాంతర వివాహం ఇష్టం లేక కృష్ణను తన పుట్టింటి వారే హత్య చేశారని భార్గవి ఆరోపించింది. హత్య చేసిన వారిని పట్టుకొని శిక్షించాలని డిమాండ్ చేసింది. మృతుడి తండ్రి ఫిర్యాదు మేరకు భార్గవి తండ్రి సైదులు, సోదరులు వంశీ, నవీన్, కృష్ణ స్నేహితుడు బైరు మహేష్ పై పోలీసులు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు. ప్రస్తుతం నలుగురు పరారీలో ఉన్నారు. ఏం సాధిస్తారండి మీరు ఇప్పుడు? మీ అమ్మాయి జీవితం నాశనం చేసిన వాళ్ళు అవుతారు, ఒక అబ్బాయిని చంపేసిన వాళ్ళు అవుతారు. ఏం సాధిస్తారు? ఈ రోజుల్లో కూడా ఇంకా కులాలు మతాలు ఉన్నాయా? ఏ కాలంలో బతుకుతున్నారు మీరు?
నీకు ఏదైనా యాక్సిడెంట్ అయితే, నువ్వు ఏమైనా సావు బతుకుల్లో ఉంటే నీకు మరి మీ కులం వాడు బ్లడ్డే తీసుకుంటావా నువ్వు? మీ కులం వాడు ట్రీట్మెంట్ చేస్తేనే తీసుకుంటావా? లేకపోతే మీ కులం వాడు పండించిన బియ్యాన్నే తింటావా? మీ కులం వాడు పండించిన దాన్ని ఏంటి కోసిన చికెన్నే తింటావా నువ్వు? తినేప్పుడు అన్నీ కావాలి, దోచుకునేప్పుడు అన్నీ కావాలి. ఈ విషయానికి వస్తే మాత్రం కులాలు మతాలు అడ్డొస్తాయి మీకు.